ఇంటిని కట్టినట్టు ఎంత దర్జాగా చెప్తున్నావే.
Hi friends, welcome to my channel. నేనైతే పటోటా ఒకటి పటోటాతో చిన్నపిల్లలు ఇష్టపడే ఒక ఐటెం అయితే తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే పొటాటోని ఉడికిస్తున్నాను. సో ఉడికించిన స్వీట్ పొటాటోని ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇవి ఉన్నాయి కదా, ఈ ఇదంతా తీసేసేయాలి. తీసేసుకొని బాగా కొంచెం మెష్ చేసుకోవాలి. మెత్తగా మెత్తగా చేసుకొని అందులో గోధుమ పిండి కూడా మిక్స్ చేసుకొని ఎలా చేయాలనేది చూపిస్తాను. నేనైతే ఒక స్వీట్ పొటాటోకి ఇదిగో ఈ కప్పు ముప్పావు బాగానే తీసుకున్నాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. Okay friends, so sweet potato మొత్తము ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇందులోనే గోధుమ పౌడర్ గోధుమ పిండి వేసుకొని ఇట్లా మెత్తగా చేసి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కాస్త ఉండలుగా చేసి పెట్టుకోవాలి. సో ఇందులో కొంచెం ఆయిల్ ఆయిల్ రుద్దుకొని ఈ ఉండను పెట్టి దీన్ని ఇలాగా బాగా సైజ్ కరెక్ట్గా వచ్చేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయినాక ఇటు తిప్పుకొని కాల్చుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. సో స్వీట్ పొటాటోని ఈ షేప్లో రెడీ చేసి పెట్టుకున్నాము. ఒక పెద్ద స్వీట్ పొటాటో మీకు చూపించాను కదా, ఆ సైజుకి నేను ముక్కాలు కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. నాకు ఒక one two three four five six మొత్తం ఎన్ని వచ్చాయి, సెవెన్ వచ్చాయి. సో నెక్స్ట్ ఏంటో చూద్దాం. స్టవ్ అంటించుకొని.